ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ఎవరైతే పొదుపు సంఘాల్లో ఉన్నారో డ్వాక్రా మహిళలు వాళ్ళందరికీ కూడా ఉచిత లోన్స్ అయితే ఇస్తున్నారు. అయితే ఈ వీడియోలో మనకు ఎంత లోన్ అనేది ఇస్తున్నారు, మరి ఇంట్రెస్ట్ అంటే వడ్డీ అనేది కట్టాలా లేదా, ఏ ఏ గ్రూపులకి ఎంత ఇస్తారు, పాత గ్రూపులకి ఎంత ఇస్తారు, అలాగే కొత్త గ్రూపులకి ఎంత ఇస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందే మేనిఫెస్టోలో భాగంగా ప్రతి గ్రూప్కి కూడా 3 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ 3 లక్షల రూపాయలు అనేది ఇంతకీ అంటే ఈ 3 లక్షలు అనేది ఇస్తారా, ఒక మనిషి మీద 3 లక్షల రూపాయలు అయితే ఇస్తారా, లేదా ఒక గ్రూపు పైన 10 లక్షల రూపాయల వరకు కూడా ఇస్తారు. అయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ గ్రూపులకి ఎంతెంత ఇస్తారు అనే ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా చెప్తాను. అయితే ఏం లేదండి, ఇక్కడ మనకు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పారు, ఎన్నికల మేనిఫెస్టోలో. అయితే ఎన్నికల కంటే ముందు కూడా ప్రతి గ్రూపుకి కూడా 10 లక్షలు అయితే ఇస్తామని చెప్పారు. ఒక్కొక్క గ్రూపు పైన మనకైతే 10 మంది అయితే ఉంటారు. ఈ 10 మంది మహిళలను కలిపితే ఒక గ్రూప్ అనేది ఏర్పడి ఉంటుంది. ఆ గ్రూప్కి 10 లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. కొంతమంది 11 మంది 12 మంది కూడా ఉంటారు. అంతమంది ఉన్నా కూడా 11 లక్షలు 12 లక్షలు అయితే ఇవ్వరు, 10 లక్షలు మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీ గ్రూప్లో 12 మంది 13 మంది 14 మంది ఉన్నట్లయితే ఆ 10 లక్షలనే అందరూ కూడా సమానంగా అయితే తీసుకోవాలి. ఇక అంతకన్నా మనకు ఎలాంటి ఆప్షన్ అయితే లేదు కాబట్టి తీసుకోవాలి. అయితే మీ గ్రూప్లో 10 మంది మాత్రమే ఉంటే ఒక్కొక్క పర్సన్ అంటే ఒక్కొక్క వ్యక్తికి కూడా, మహిళకి కూడా ఒక్కొక్కరికి కూడా 1,00,000 రూపాయలు తీసుకోవచ్చు. అయితే దీన్ని ఎలా కట్టాలి, అసలు కట్టాలా లేదా అని చూసుకున్నట్లయితే దీన్ని అయితే ఖచ్చితంగా కట్టాలి. అయితే దీనిపైన ఎలాంటి వడ్డీ అయితే ఉండదు. మీరు మామూలుగా గ్రూప్ మీద వాళ్ళందరూ తీసుకుంటూ ఉంటారు కదా, మీరు కట్టిన డబ్బులను బట్టి లోన్స్ అయితే ఇస్తారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఇచ్చే లోన్స్ అన్నమాట ఇవి. కానీ దానికి మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ అయితే కట్టాల్సిన అవసరం ఉండదు. కాకపోతే మీరు డబ్బులు తీసుకున్న తర్వాత ప్రతి నెల కూడా 2000 కట్టుకుంటారు, 3000 కట్టుకుంటారు. అసలైతే 2000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 2000 నుంచి స్టార్ట్ అయినప్పుడు 3000 లేదా 4000 కట్టగలిగితే 4000 అయినా సరే ఈ విధంగా మీరు అందరూ కూడా ర్యాండమ్గా కట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని దీనికి ఎలాంటి వడ్డీ అయితే ఉండదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ లోన్స్ అన్నీ కూడా మనకు మార్చి నెలలో ఇస్తామని చెప్తున్నారు. అలాగే ఇంకా వచ్చేసి 3 లక్షల రూపాయలు అనేది ఒక పర్సన్కి 3 లక్షల లోన్ అనేది కూడా ఇస్తున్నారు. మరి ఈ లోన్కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఒక గ్రూప్లో 10 మంది అయితే ఉంటారు కదా, 10 మందికి అయితే ఇవ్వరు. మనకొచ్చేసి సంవత్సరానికి ముగ్గురికి మాత్రమే ఈ లోన్స్ అనేవి ఇస్తారు. డ్వాక్రా మహిళలకు సంవత్సరానికి 3 లక్షలు ముగ్గురికి మాత్రమే ఇస్తారైతే దీనికి వడ్డీ అనేది ఖచ్చితంగా కట్టాలి. వడ్డీ కట్టుకోవాలి. ఇంకా మీరు ఎంత అయితే కట్టుకోగలుగుతారో అంత అనేది కూడా కట్టుకోవాలి. అసలు అంతగా కట్టకపోతే ఎక్కువ అంటే మనం టయానికి మాత్రం కట్టకపోతే వడ్డీ పడే అవకాశం, ఎక్కువ వడ్డీ పడే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీరు అవసరాన్ని బట్టి ఈ 3 లక్షలు తీసుకోండి. అప్పు తీసుకునేటప్పుడు తర్వాత మీరు కట్టాలంటే మీరు వెంటనే కూడా 3,000, 2,000 ఎంత వేసుకొని అయితే అంత అనేది మీకు వెసులుబాటుని బట్టి కట్టండి. అయితే మీరు కట్టినా కట్టకపోయినా మీరు టయానికి కట్టకపోతే మామూలుగా అయితే ఒక వడ్డీ ఉంటుంది, టయానికి కట్టకపోతే వేరే వడ్డీ అనేది ఉంటుంది. టయానికి కట్టేసినా సరే మీకైతే వడ్డీ అయితే పడుతుంది, కానీ ఎక్కువ అయితే పడదు, చాలా తక్కువ వడ్డీ అనేది పడుతుంది. అయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే మీరు ఎలా కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలా కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ గ్రూపుకి సంబంధించిన వివైఓలు ఉంటారు కదా, పొదుపు సంఘానికి సంబంధించిన వాళ్ళు మీకు ఆ పేపర్స్ తెచ్చి అప్లై అనేది చేస్తారు. దీని తర్వాత గ్రూప్ అందరినీ కూడా అంటే అందరినీ కూడా ప్రతి గ్రూప్ను కూడా ఒక్కొక్క గ్రూప్ని పిలిచి మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఈ 10 లక్షల రూపాయలు అనేది చెక్ రూపంలో అయితే ఇస్తారు. మనిషికి 1 లక్ష రూపాయలు అయితే ఇస్తారని చెప్తారు కదా, దాన్ని వచ్చేసి చెక్కు రూపంలో ఇస్తారు. అలా చెక్కు రూపంలో ఇచ్చిన తర్వాత దాన్ని మీరు బ్యాంక్లో మార్చుకొని అందరూ కూడా ఈక్వల్గా అంటే సమానంగా తీసుకోవచ్చు. వీటన్నిటికీ కూడా మీటింగ్ అనేది ఏర్పాటు చేసి నేను ఎలా క్లియర్గా మీకు అంతా కూడా చెప్పానో అదే విధంగా మీకు ఆ మీటింగ్లో ఏర్పాటు చేసి నేను ఏ విధంగా అయితే చెప్పానో మీకు అంతా కూడా క్లియర్గా మొత్తం ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది మీరు ఎలా కట్టగలుగుతారు అనేది మిమ్మల్ని అడుగుతారు. ఆ ప్రాసెస్లో మీరు ఎంతైతే కట్టుకోగలుగుతారో అంత అనేది కట్టుకోవచ్చు అని చెప్పేసి వివోవైలు అనే పొదుపు సంఘానికి సంబంధించిన అధికారులు అయితే ఉంటారు కదా, వాళ్ళైతే సరే మీకు దీని గురించి అయితే వివరించి చెప్తారు. దీని గురించి మనకు మార్చి నుంచి లోన్స్ అయితే వస్తాయి. ఒక్కొక్క మహిళకి కూడా 4 లక్షల రూపాయలు అయితే వస్తాయి. 1 లక్ష మాత్రం ప్రతి ఒక్కరికి వస్తుంది. 3 లక్షల రూపాయలు మాత్రం సంవత్సరానికి ఎవరికైతే అవసరమో వాళ్ళ ముగ్గురు మాత్రం ముందు తీసుకోవచ్చు, కొంచెం లేటుగా మిగతా వాళ్ళకైతే తర్వాత అయితే తీసుకోవచ్చు. అలా మనకు 5 సంవత్సరాల్లో గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 లక్షల రూపాయలు అయితే ఇస్తారు. కాకపోతే మొత్తం అనేది కూడా తిరిగి చెల్లించాలి, ఒక్క రూపాయి కూడా ఉచితంగా ఇవ్వరనమాట.
1,00,000 రూపాయలు అనుకోండి, ఎలాంటి వడ్డీ ఉండదు, సున్నా వడ్డీతో మనకు ఈ లోన్ అనేది ఇస్తారు. మిగతా డబ్బులు మాత్రం 3 లక్షలు మాత్రం ఖచ్చితంగా వడ్డీ పడుతుంది. కాకపోతే కొంచెం వడ్డీ అనేది పడుతుంది. ఇదన్నమాట డ్వాక్రా మహిళలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల ఏంటంటే మీకు చాలా మన ఏపీ నుంచి వచ్చే పథకాలు ఎప్పటి నుంచి అప్లై అవుతాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇది అన్నమాట మీ తాజా సమాచారం. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.